Wild card entries. So ఇందులో గొప్ప విషయం ఏముందంటే కనుక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చే వాళ్ళు అగ్ని పరీక్ష షోలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మొదటగా వినిపించే పేరు నాగప్రసన్న గారు. సో ఈయన ప్రత్యేకించి బిగ్ బాస్ సెలెక్ట్ అవడం కోసం అగ్ని పరీక్ష షో అయితే ఏమి బిగ్ బాస్ అదే బిగ్ బాస్ కి వెళ్తాననే ఉద్దేశంతో దగ్గర దగ్గరగా బట్టలు కొనుక్కోవడానికి డెబ్బై వేలు అయితే ఖర్చు పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. సో మొత్తానికి ఆయన కష్టం ఫలించింది. బిగ్ బాస్ హౌస్ లోకి నాగప్రసన్న అయితే రావడం జరుగుతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా. సో నెక్స్ట్ వచ్చి దివ్య నిఖిత గారు. సో దివ్య గారు, సో ఆవిడ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావడం జరుగుతుంది. తర్వాత మూడో పేరు వచ్చి షాకిబ్. పాపం అగ్ని పరీక్ష షోలో సెల్ అయితే పగలగొట్టుకున్నాడు మనోడు. సో కాబట్టి బిగ్ బాస్ టీమ్ షాకిబ్ అయితే హౌస్ లోకి పంపించడం జరుగుతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా. సో వీళ్ళ ముగ్గురు కాకుండా అనూష రత్నం గారిని కూడా బిగ్ బాస్ హౌస్ లోకి పంపించడం జరుగుతుంది. సో నాలుగో పర్సన్ గా. సో ఈ నాలుగురు ఎంట్రీస్ కూడా ఈ బుధవారం రోజు నైట్ అయితే ఎంటర్ అవడం జరుగుతుంది. సో మనకు లక్షవారం టెలికాస్ట్ అవుతుందని చెప్పేసి సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళ నలుగురిని పంపించడానికి మెయిన్ కారణం ఏంటంటే కనుక అగ్ని పరీక్ష ద్వారా వెళ్ళిన ఆరుగురు కంటెస్టెంట్ లో కొంచెం మెరుపులు మెరిపించేది ఎవరన్నా ఉన్నారంటే హరీష్ గారు. దాని తర్వాత ఎంతో కొంత పులిహార కలుపుతూ ఏదో ముందుకు వెళ్తున్నాడు డిమాన్ పవన్. సో ప్రియ గారు కానీ దమ్ముశ్రీజ్ కానీ అలాగే మర్యాద మనీష్ కానీ సో వీళ్ళు పెద్దగా కంటెంట్ ఏమి ఇవ్వలేదు. సో అనుకున్నంతగా ఏమి ఇక్కడ ఫైర్ అయితే జనరేట్ అవ్వట్లేదు. సో కాబట్టి బిగ్ బాస్ టీమ్ ఏం చేసిందంటే కనుక ఈ వీక్ కూడా ప్రియ గారు ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే కనుక సో టెనెట్స్ టీము తగ్గిపోతుంది. కాబట్టి ఈ ఎపిసోడ్ అంటే ఈ సీజన్ అంతా కూడా టెనెట్స్ అలాగే ఓనర్స్ మధ్య వార్ అని చెప్పారు కాబట్టి, రణరంగం అని చెప్పారు కాబట్టి టెనెట్స్ టీమ్ ని ఫిల్ చేసే పనిలో పడింది మన Bigg Boss team Bigg Boss team. So కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మాత్రం వీళ్ళ నలుగురు రాబోతున్నారని సమాచారం అయితే అందుతుంది. సో వీళ్ళు ఎవరు బాగా ఆడతారు, ఎవరు వస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. వీళ్ళ నలుగురిలో ఎవరు బెస్ట్ అనుకుంటున్నారో మీరు కింద అయితే కామెంట్ చేయండి. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.